పేదవాడు బతుకు చిన్న భిన్నమే అన్న సంకేతం ప్రతి పేదవాడి ఇంట్లోనూ వెళ్ళాలి ప్రతి పేదవాడికి చెప్పాలి అమ్మా జగన్ ఏదైనా చెప్తే చేస్తాడు చెప్పే ముందు నాలుగు సార్లు ఆలోచన చేస్తాడు చేయగలిగింది మాత్రమే చెబుతాడు కానీ చంద్రబాబు నాయుడు అలాంటి వ్యక్తి కాదు ఎన్నికల కోసం ఓట్ల కోసం ఏమైనా చెబుతాడు ఎవరినైనా మోసం చేస్తాడు అవసరం కోసం అన్నది మన కళ్ళ ఎదుటినే కనిపించిన సత్యం రెండు వేల పద్నాలుగులో ఇదే చూశాం దానికన్నా ముందు ఇదే చూసాం ఇవాళ తాను కేజీ బంగారం ఇస్తానని చెప్తున్నాడు ప్రతి ఇంటికి బెంజకారు కొనిస్తానంటున్నాడు మళ్ళీ జరగబోయేది మాత్రం మళ్ళీ ఇదే అమ్మా అని చెప్పి ప్రతి ఇంటికి వెళ్ళి చెప్పే పరిస్థితి రావాలి ఈ నలభై ఐదు రోజుల్లో ఇక ఎన్నికలు జరగబోతున్నాయన్న సంగతి జ్ఞాపకం పెట్టుకోండి ఈ నలభై ఐదు రోజులు దాదాపుగా మన పార్టీలో అయితే మోరర్లెస్ టికెట్లన్నీ మోరర్లెస్ అందరికీ కన్ఫర్మ్ అయినట్టే మోరర్లెస్ ఎందుకంటే మార్చాల్సినటివన్నీ దాదాపుగా ఇప్పుడే నైంటీ నైన్ పర్సెంట్ మార్చేసినాము ఇంకా ఏదైనా ఉంటే ఒకటో ఆరో ఏదో అన్నా ఉంటే అక్కడో ఇక్కడో ఏదో ఉంటే మొత్తం కలిపినక్కడ పెద్ద ఎక్కువే ఉండవు కాబట్టి అందరికీ మోరల్ లెస్ కాబట్టి ఖచ్చితంగా పోండి ఆర్గనైజేషన్ మీద ధ్యాస పెట్టండి ఇంతగా ప్రతి ఇంటికి మంచి చేసి ఇదిగో ఇన్ని లక్షలు మీ ఇంట్లో మంచి జరిగింది అని చెప్పి ఏకంగా లెటర్ల రూపకంలో ఇచ్చి ఆ జరిగిన మంచిని చెప్పగలిగిన పరిస్థితి బహుశా దేశ చరిత్రలో ఏ పార్టీ కూడా తమ ఎమ్మెల్యే అభ్యర్థులకు ఇచ్చిన పరిస్థితి ఎప్పుడు ఉండకపోవచ్చు ఒక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మాత్రం మన ఎమ్మెల్యేలకు అవకాశం ఇస్తూ ఉంది కాబట్టి మీరు చేసుకోవాల్సిందల్లా ఇంకా ఆర్గనైజేషన్ మీద ధ్యాస పెట్టడం రాబోయే రోజుల్లో నేను ఒకటే చెప్తా ఉన్నా ప్రతి నియోజకవర్గం ఏ గ్రామం తీసుకున్నా అందులో తొంభై మూడు శాతమా ఎనభై ఏడు శాతమా ఇళ్లకు మనం మంచి చేశాం తొంభై మూడా ఎనభై ఏడా అయితే నగరాలు సిటీలు అయితే ఏ ఎనభై ఏమో ఎక్కడ చూసినా ఈ స్థాయిలో మంచి జరిగింది మరి ఎనభై ఏడు శాతం ఇళ్లకు మంచి జరిగితే అది ఏ నియోజకవర్గం అన్నా ఉండని కుప్పం నుంచి ఇచ్చాపురం వరకు ఏ నియోజకవర్గం అయినా ఉండని ఇదే పరిస్థితి ప్రతి నియోజకవర్గంలో కూడా జరిగితే చేయగలిగినది ఏ ఇంట్లో ఎంత మంచి చేశామని ఏకంగా లెటర్లు తీసుకొని పోయి అఖమి ఇంట్లో ఇన్ని లక్షల రూపాయలు మంచి జరిగింది అని చెప్పి చెప్పగలుగుతా ఉన్నాం మరి ఇంత మంచి జరిగినప్పుడు ప్రతి ఇంటికి ప్రతి గ్రామంలోనూ ఎందుకు మెజారిటీ రాకూడదు ఆ గ్రామంలో వచ్చే మెజారిటీ ప్రతి మండలానికి ఎందుకు రాకూడదు ఆ మండలంలో వచ్చే మెజారిటీ ప్రతి నియోజకవర్గానికి ఎందుకు రాకూడదు అని అడుగుతా ఉన్నా అది కుప్పమైనా సరే ఇచ్చాపురమైనా సరే ఎందుకు జరగకూడదు అని అడుగుతా ఉన్నా ఎస్ కొద్దో గొప్ప మన ప్రత్యర్థులు రకరకాల కాస్ట్ ఫీలింగ్స్ తీసుకొస్తారు ఎందుకంటే ఇక్కడ జరిగేది కాస్ట్ వార్ కాదు ఇక్కడ జరిగేది క్లాష్ వార్ పేదవాడు బ్రతకాలి అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రావాలి పేదవాడు బాగుపడాలి అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రావాలి పేదవాడికి భవిష్యత్తు ఉండాలి అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రావాలి ఈ అంశం ప్రతి ఇంటికి కూడా వెళ్ళి చెప్పగలగాలి ఇక నేను చేయగలిగిందంతా నేను చేశా మీ చేతుల్లోకి ఎవ్వడు ఏ రాజకీయ పార్టీ ఏ రాజకీయ నాయకుడు ఎప్పుడు ఇవ్వని ఆయుధాలు మీ అందరి చేతుల్లో నేను పెట్టా